హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను సప్త శనివారాల పూజ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా ఇదైతే డీటెయిల్స్ అయితే చెప్పలేను నేను, ఎందుకంటే కొంచెము మొత్తం వీడియోస్ అయితే తీయలేదు. ఏదో కొంచెం లాస్ట్లో కొద్దిగా తీసిన, మళ్ళీ సాయంత్రంది అంతా అయిపోయినాక తీసిన. ఏదో ఇక్కడైతే మస్తు పని ఉంటుంది అనమాట, వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు, అందుకోసమే పూజ అయిపోయినాక తీసిన. లాస్ట్ మళ్ళా సాయంత్రం పూజ తీసిన. సప్త శనివారాల పూజ అంటే చాలా పని ఉంటుంది కదా. నాకైతే వీడియో తీసుకోవడానికి అయితే అస్సలు టైం లేదు. సడన్గా స్టార్ట్ చేసిన అనమాట. బోనాలు రేపు స్టార్ట్ చేస్తాం అనంగా ఇంకా ఇల్లు ఎట్లా క్లీన్ చేసిన కదా అనేసి నేను ఈ పూజ స్టార్ట్ చేసిన. మా అంకాలమ్మ బోనాల రోజు మేము ఘటం పొద్దున ఘటం తీసినాము, సాయంత్రం బోనాలు తీసినాము. ఇక్కడైతే మా ఆయన ఘటం కుండకి కొబ్బరికాయ కొడుతున్నాడు. కొబ్బరికాయ కొట్టినాక తీసుకొని గుడి కాడికి వెళ్తారు. అక్కడ వెళ్ళినాక ఆడ కుమ్మరాయన మైల బోనం ఎక్కించినాక గుమ్మడికాయలు అవి ఇవి కొట్టినాక మైల బోనం ఎక్కించినాక ఘటం సాక పెడతారు. తర్వాత అక్కడ గుడాక బోనాలు తీసుకొచ్చింది. అప్పటికే మేము గిట్ట చేయొచ్చు పొద్దున అదే టైంలో, కానీ నాకైతే టైం సెట్ కాలేదు. పొద్దు పొద్దున పని అంత మూడు బోనాలు చేయాలంటే టైం సరిపోదు, అందుకోసం మేము సాయంత్రం చేసినాము. మళ్ళీ మా కాలనీలో బోనాలు మాత్రము ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ కాగానే చేస్తారు ఎప్పుడైనా. మొన్న పోయిన వారం చేసిర్రు. అది వీడియో పెట్టడానికి అయితే చాలా టైం పడుతుంది. ఇంకా ఏదేమైనా సరే అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే నేను పెట్టినా చూడండి. ఇక్కడైతే ఘటం తీసుకుపోతున్నాడు మా ఆయన, కుమ్మరైన మైల బోనము. మైల బోనం అంటే అందరికి తెలిసి ఉంటుందో తెలియదో.
ఓకే.
అందరి ఇంటింటికి కొన్ని బియ్యము, పసుపు, కుంకుమ, ఉల్లిగడ్డ, నూనె అవి ఇవన్నీ వసూలు చేసుకొని ఆయన వాళ్ళు ఒక దగ్గర బోనం వండి అందరి తరపున ఎక్కిస్తారనమాట.
ఏ జరుగు, అడ్డం జరుగు. డాడీ వెనకాల ఏమన్నా అడ్డొస్తా చెప్పు నాకు.
అదే మైల బోనం అంటారు. ఇంక ఇక్కడైతే తీసుకెళ్తున్నారు వీళ్ళు. బోనం వాళ్ళదైతే ఎక్కువ వీడియో అది గిట్ట లేదు, మా అంటే పని ఎక్కువ అయిపోయింది, ఇంకా వీడియో తీయడానికి ఎవరు లేరు. ఆ పిల్లలు తీస్తారు, ఏది సరిగా తీయరు. తీసిన కాడ గిట్ట డిలీట్ చేసేసారు మళ్ళీ వీళ్ళు.
ఏ జరుగు బాబు, ఏ జరగన్నా అన్న జరుగు,
ఇంకా వీళ్ళు తిరిగి బోనాలు పెట్టేసి వచ్చేసరికి మేము గిట్ట వెళ్ళినాము.
అరే జరుగు.
సౌండ్ ఏరియా వరకు మైల బోనము కట్టకుండా అంటే ఊర్లలో అయితే వాళ్ళ ఇంటికి వచ్చి తీసుకెళ్తారు, ఇక్కడైతే మేమే తీసుకుపోయి ఆడబెట్టాలి.
నన్ను సిమ్లా కడక్
ఇంకా అది ముందు నుంచి అట్నే నడుస్తుంది.
ఇక్కడ నుంచి
ఇంకా మనం ఏం చేయలేం కదా దాన్ని, మనమైతే అదే ఫాలో కావాలి. చూడండి వీడియో లాస్ట్ గుడకైతే బోనాలు ఎక్కించి బియ్యం అయితే పోసేదాకా ఆగమంటే ఆగిన నేను. ఇంకా బియ్యాలు పోసి మేము వచ్చేసినాం ఇంటికి. లాస్ట్ పంతులు ఆరతి ఇచ్చిండు. ఇంకా లాస్ట్ వరకు ఉండి అంత వద్దామంటే మధ్యలో ఇంకా ఉండులే బియ్యం పోద్దాం అమ్మవారికి అని అన్నది. ఇంకా నేను మా ఆడబిడ్డ వాళ్ళు గిట్ట వచ్చారు, వాళ్ళు గిట్ట ఆగి బియ్యం పోసి కంప్లీట్ లాస్ట్ వరకు ఉండేసి వచ్చినాము.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
శతకోటి దండాలమ్మ గండిపేట గండమ్మ, శతకోటి దండాలమ్మ, గండిపేట గండమ్మ, శతకోటి దండాలమ్మ, గండిపేట గండమ్మ, కోటి దండాలమ్మ, గండిపేట గండమ్మ, శతకోటి దండాలమ్మ, జయనేక గండిపేట గండమ్మ, శతకోటి దండాలమ్మ, గండిపేట గండమ్మ, శతకోటి దండమ్మ. గండిపేట గండమ్మ, గండిపేట గండమ్మ. ఫోటో ఇస్తారు.
దా.